నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఈరోజు గేదెల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పాలిచ్చే గేదెలు, నెక్స్ట్ ఒట్టి గేదెలు రేట్లు ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకే, ఇక్కడైతే ఉన్నాయి. అరే రేట్ ఏం చెప్తున్నా కనుక్కుందాం. పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు ఇవి?
నేను ఊరుకోండి.
ఊరుకున్నారా? ఓకే అన్న, ఏం చెప్తున్నావు రేటు అన్న? 85,000. ఎన్ని అవుతుంది అది? మూడు అవుతానా? రెండు అవుతా. దూడ కేనా పోతా? ఏ దూడ ఉందా? పాలేం చెప్తున్నానా? 3 3 6 లీటర్లు చెప్తున్నా. రెండు మీవేనా ఒకటేనా? ఇది ఒకటేనా? 3 3 6 లీటర్ల పాలు చెప్తున్నట్టు. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. దూడ వచ్చేసి దీనికి పేక దూడ ఉంది. పెబ్బేరు మార్కెట్లో కానీ ఇంకా రేట్లు అయితే కనుక్కుందాం, చూద్దాం. ఇక్కడైతే ఒట్టి గేదెలు ఉన్నాయి. అరే రేట్ ఏం చెప్తున్నారు అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు?
అవునా?
రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఇదేనా? 75 చెప్తేనా?
75,000. ఒట్టి గేదెనేనా కట్టిందా?
ఈయనేనా?
ఈయనైనా అయిందా?
ఈయనైంది.
ఓకే, ఈయనైంది. ఇది ఈయన అయిందంటే 75,000 అయితే రేట్ చెప్తుంది. ఇది అడిగిరా ఎవరన్నా?
అంటే ఆ బర్రె ఇట్లానే అది బర్రె ఇట్లా అంటే అది బర్రె ఆ ఊరికి వస్తాయి.
అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగారు?
60 లోపల చెప్పు అంటున్నారు అని చెప్పారు.
ఇది 60 లోపల అడుగుతున్నాను. 60 లోపల అయితే రేటు చెప్తున్నా అంటే ఇది 70 పైన చెప్పినట్టు రేటు పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకేనా? మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ
అంటే రేపులు.
ఇంకా రేట్లు అయితే చూద్దాం.
ఇవి పెద్ద సైజు ఎద్దులు, పెద్ద సైజు గేదెలు. ఇవి డైరీ ఫార్మర్స్కి అయితే మంచి ఇది అయితే ఇవి మినిమం ఒక్కొక్క గేదె వచ్చేసి 1,00,000 పైన అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది రేటు. ఒక్కొక్క గేదెకు 1,00,000 పైన అయితే రేటు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. పెద్ద సైజు గేదెలు. కానీ తీసుకునే వాళ్ళైతే మిల్కింగ్ కెపాసిటీ ఫస్ట్ ఇక్కడనే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే మీరు మార్కెట్లో అయితే చెక్ చేసుకోలేరు కాబట్టి ఇళ్ళ దగ్గర పోయి చెక్ చేసుకుంటేనే మిల్కింగ్ కెపాసిటీ అనేది బాగుంటుంది. ఓకేనా? అండ్ ఇక్కడైతే ఉన్నాయి చిన్న సైజు. ఇక్కడ ఈ గేదె అయితే ఉంది. మరి రేట్ ఏం చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
46 46.
46,000 చెప్తున్నావు. దూడ కేనా పోతా?
కూడా
పేగ దూడ ఉంది. పాలు ఏం చెప్తున్నావు?
2
2 లీటర్లు పూటక, అంటే రోజుకు 4 లీటర్లు చెప్తున్నావు. అడిగిరాను ఎవరైనా?
అడుగుతున్నాం.
ఎంత వరకు అడిగాను?
46.
46. ఎవరి మీది?
చిందవాడు.
చిన్న దౌడ. చిన్న దౌడ నుంచి వచ్చానంటే 40 వరకు అయితే అడుగుతున్నాను. 2 లీటర్లు చెప్తుండ్రు పాలు కెపాసిటీ. ఓకేనా? ఏం చెప్తున్నా నా రేటు?
54 చెప్పిన.
54,000. ఎన్ని అవుతుంది?
ఫస్ట్ అయితే
ఫస్ట్ అయితే 54,000 చెప్తున్నావు. దూడకేనా పోతా? ఏ దూడ ఉంది. పాలు ఏం చెప్తున్నా?
2 2
2 2 లీటర్లు, అంటే రోజుకు 4 లీటర్ల పాలు చెప్తుంది. ఇవి మార్కెట్లో వచ్చేసి ఎవరన్నా? ఈళ్ళ దిన్ని. ఏం పేరు? పేరు మహేష్.
మహేష్.
ఈళ్ళ దున్ని నుంచి వచ్చిందంట ఇతడు. మహేష్ అంటే పేరు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకేనా? ఇంకా గేదెలు అయితే ఇప్పుడు గేదెల మార్కెట్ అనేది చాలా అంటే ఒక 5 వారాలు అవుతుంటుంది. గేదెలు మరీ ఎక్కువ వస్తున్నాయి, అంటే కొన్ని కాదు. ఇంతకుముందు అసలు గేదెల మార్కెట్లో గేదెలే లేకుంటుండే. ఒక 5 వారాల నుంచి అయితే మార్కెట్లో అయితే గేదెలు చాలా విపరీతంగా అయితే వస్తున్నాయి మార్కెట్కి వచ్చేసి. ఓకేనా? ఇంకా రేట్లు అయితే కనుక్కుందాం మార్కెట్లో అయితే ఎంతెంత నడుస్తున్నాయి అనేది రేట్లు. ఓకేనా? ఇది ఇక్కడ కూడా ఉన్నాయి ఒకటి గేదె అయితే. అన్న ఏం చెప్తున్నా రేటు?
50 చెప్పిన.
50,000 చెప్తున్నావు. ఎన్ని తెలియదు?
రెండో ఈత.
రెండో అయితే గేదె 50,000 చెప్తున్నావు రేటు. పాలు
పాలు 3 3 ఇస్తుంది.
3 3 రోజుకు 6 లీటర్లు చెప్తున్నావు. దూడ కే దూడ ఉందా?
దినపతి.
ఓ దూడ ఉంది. అడిగిరా ఎవరన్నా?
అడిగాను.
ఎంత వరకు?
43కి అడిగాను.
43 వరకు. ఇప్పుడు 50,000 చెప్పినంటే ఇది 43 వరకు అయితే అడిగిందంటే ఇది పెబ్బేరు మార్కెట్కి వచ్చేసి. దూడ వచ్చేసి పొద్దుడ ఉంది దీనికి పెబ్బేరు మార్కెట్లో.
వాడు ఏంది ఎలా పడిస్తుంది? ఎంత కడిగినావు?
ఇక్కడైతే చూడండి, అక్కడైతే దున్నపోతుంది, పోతు బుల్ల అనేది కట్టేసిన వాళ్ళు. అదైతే మార్కెట్ మొత్తాన్ని ఒకటి చేస్తుంది, అది పొడిసనికి పోతుంది మార్కెట్లో అందరూ. ఓకేనా? అది దున్నపోతు. ఇవేంటంటే కొద్దిగా కొత్తగా మార్కెట్కి వస్తాయి కదా, కొత్తగా మార్కెట్కి వచ్చినప్పుడు కొద్దిగా బెదురుతుంటాయి అన్నమాట మార్కెట్లో. అదైతే బెదురుతుంది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా? దాన్ని ఒక టైర్కి అనేది కట్టేసిండ్రు. టైర్ కట్టేస్తే ఏమైందంటే టైర్ అనేది పీకేసింది, టైర్ను పీకేసింది. నెక్స్ట్ దాన్ని ఆవుకు ఒక ఆవు కట్టేసిండ్రు. ఇక్కడ ఆవు పడుకున్నది కదా, ఈ ఆవుకు అయితే కట్టేసిండ్రు. ఆ ఆవుకు ఉండడం వల్ల అది ఆగింది, లేదంటే తెంపుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళైతే తాడుతో పట్టుకోవాలని చూస్తున్నారు దాన్ని.
లేచిందే.
వీళ్ళందరూ దాన్ని చూడడమే సరిపోయింది మార్కెట్లో. చూడండి, అందరూ ఫోన్లు పెట్టుకొని చూస్తున్నారు. నన్ను కూడా ఇదే మార్కెట్లో ఏమైందంటే ముందు వీడియో ఇంటర్వ్యూ చేస్తుంటే వెనకాల నుంచి ఆవు అనేది మనం పొడచడానికి వచ్చింది. మార్కెట్లో తిరిగినప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే పశువులు అనేటివి ఎలా ఉంటుందో తెలియదు కదా, కొన్ని పొడవడానికి కూడా వస్తుంది.
పైన
.
ఇది గుంజడం వల్ల ఆవు మెడకు బిగ్గరైంది తాడుని. అక్కడ ఆవు పడుకున్నది కదా, దాని మెడకైతే బిగ్గరైంది తాడు. ఇది గట్టిగా అలాగే గుంజితే గేదెకి ఇబ్బంది. తాడైతే వేశారు మొత్తానికి.